సమితి సౌజన్యంతో బుల్లిమంత శివరామకృష్ణ ఫౌండేషన్ తెనాలకి బుల్లిమంతి శివరామకృష్ణ గారికి పురస్కార ప్రధాన సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి బుల్లిమంతి కృష్ణ గారికి అవార్డు స్వీకరిస్తున్నటువంటి రఘుబాబు గారికి చక్కటి ఉపన్యాసం చేసినటువంటి ముక్దేవి రవీంద్రనాథ్ గారికి నన్ను నేను ఈ చైర్మన్ చైర్మన్గా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పరిచయం చేసిన మహానుభావుడు మా చంద్ర సాంబశివరావు గారికి ఏఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక మందికి అనేకమైన సహాయ కార్యక్రమాలు అందిస్తున్న ఆత్మీయుడు అరువా రామకృష్ణ గారికి అలాగే పెద్దలు డాక్టర్ గారికి తుమ్మల సురేష్ గారికి కిషోర్ గారికి అలాగే పెద్దలందరికీ వేదిక మీద ఉన్న పెద్దలకి వేదిక ముందున్న పెద్దలకి మా ఆత్మీయులు మరి పదివేల పద్యాలు ఈ మధ్య పూర్తి చేసి దశ పద్యరచన పద్య రచన విధించే పెరిగిన పెరిగిన అయినా సరే ఇంకా పెద్దలు అనేక మందికి అందరికి కూడా నమస్కారం చేస్తున్నాను నాకు ఈ అవార్డు రావటానికి కారణం ఏంటో చెప్పారు మా చింత సాంసరావు గారు గారి గురించి చదువుకున్నాను ఆయన ఇప్పుడు చూస్తే సినిమా ఆయన రాసిన సినిమాలన్నీ కూడా చూడటం జరిగింది శ్వాముబాబు గారు అంత నటుడు అంటే ఆయన గురించి బుల్లెమంతి శివరామకృష్ణ గారి రచన పట్టినకు మనుషులు మారాలి కళ్యాణ మండపం కాలం మారింది శారద ఖైదీ బాబాయ్ చిత్రాలు కలకాల చెక్కుటారు ఆ ఐదు చిత్రాల్లో నేనే కథానాయకుడిని కాగలగటం నా అదృష్టంగా భావిస్తాను అలాగే ఓరవశి శారద గారు మనుషులు మారాలి సినిమాలో నా పాత్ర నా నటనా జీవితంలో ఎటువంటి మార్పు మలుపు తెచ్చింది అందరికీ తెలుసు ఆ పాత్రలో నేను ప్రదర్శించిన నటన కంటే నా పాత్ర చేత బిమంత గారు బలిగించిన మాటల వాడి వేడి నాకు పేరు రావడానికి ఎంతో ఉపయోగపడ్డాయి వారి మాటలు నా నటనతో ఇంకా కాలం మారింది శారద నిమజ్జనం వగేర చిత్రాలు మాకు ప్రజల అభిమానాన్ని తెచ్చిపెట్టాయి అందుకు వారికి సీన్లు సర్వదా కృతజ్ఞతరాలనే చెప్పింది ఎందుకంటే మహానటులుగా పేరు పొందేవాళ్ళ యొక్క వెనుక మహానుభావులు ఉంటారు నేను చదువుకుని తక్కువైనా నా గురుదేవులు అందరూ ఎందుకు నేను తలుచుకుంటానంటే మా గురుగారు పద్మభూషణ కృష్ణ మొట్టమొదటి చెప్పింది ముందు నువ్వు వినటం నేర్చుకోరా అన్నాడు అందుకని పెద్దలు ఏది చెప్పినా శ్రద్ధగా వెళ్ళేసరికి అది నాకు మైండ్లో వింటే కొద్దిందా ఒక మధ్యాహ్నం ఒక ఆయన చెప్పారు సినిమా చూసి చదువుకున్నాయన చదువుకున్నాయి ఇద్దరు బయటకు వస్తున్నాడు చదువుకుని వ్యక్తి పాట పాడుకుంటూ వస్తే చదువుకుని అక్కడ పుస్తకం వర్క్కుని చూసుకుంటూ వెళ్తున్నాడట అంటే నేను అది బ్రెయిన్కి ఎక్కించుకుంటే ఇందాక చెప్పి మన శాంసాలసుబ్రహ్మణ్యం గారికి మన గమ్మత్తైన వాక్వివాదమే అది అది ఏమైందంటే రామారావు గారు ఎద్దుతో విరగొట్టిన సన్నివేశాన్ని యాక్టర్ కాబట్టి డ్రమటైజ్ చేసి చెప్పాను ఎందుకు వచ్చేస్తుంది గారు వెళ్ళబడ్డాడు అదిగో వస్తుంది ఇదిగో చూస్తున్నాడు అది చూస్తున్నాడు ఇది చూస్తున్నాడు కొట్టాడు పడిపోయాడు అన్నా అదే వెంటనే మళ్ళీ ఎత్తుకున్నాం ఈ ఈజేషన్ కి బాగా పండించారు లేదు లేదు దేని కాదు ఆడాలి ఇలా ఉండాలంటే అని చెప్పాను ఇది కాదు నువ్వే అంటే శాశ్వతంగా నందమూరి రామాయణంలో నా పద్యాలు నా డైలాగులతో పాటుగా ఈ బుర్ర కథ కూడా ఉండే అకృష్టం కలగటం నా జన్మ సుకృతంగా భావిస్తాను ఇవి ఒక చదువుకుంటేనే వస్తాయా చదువుకుంటేనే వస్తాయి నేను పద్యం రాస్తే ఆ రాసిన తర్వాత భయలేస్తున్నాను అయినా వారు అని పాప ఎప్పుడు మీటింగుల్లో ఉంటాడు ఎప్పుడు చూస్తున్నా పాప ఎవరో ఒక సంబంధపత్రాలు రాస్తూ ఉంటాడు ఒక రూపాయి ఆశించడు ఇటువంటి మనుషులు మన చాలా దొరకలే కాదు అయినా సరే రెండు నిమిషాలు అంట ఓకే చెప్పండి గురువు గారు అంటాడు నన్ను ఆయన ఆయన ఎంఏ చదువుకునే టీచర్ ఉండి నన్ను అంటాడు ఇదిగో రాశాను మొత్తం గణాలు ఎదురు అన్నీ చూస్తాడు రాశారు ఆ మాట నాకు స్ఫూర్తినిస్తుంది ఎందుకంటే ఒక మనిషి ఒక తెలిసిన వ్యక్తి నన్ను సటిఫిఫై చేశారు కాబట్టి నేను మధ్యలో రాయొచ్చు ఆత్మవిశ్వాసాన్ని కలిగించడానికి కారకులు చదువుకున్న మేధావులు అని చెప్పేసి సవనీయంగా నేను ఆ పాదాలకు నమస్కారం చేస్తాను ఎందుకంటే కాలేజీలకి వెళ్ళే అవకాశం అందరికీ ఉండకపోవచ్చు నాకు నాకెందుకు లేదంటే నన్ను మా నాన్నగారు పాపం చదువుకోలేదు ఏదో చదివిద్దాం ట్రై చేశారు టెన్త్ అయిపోయింది వెంటనే ఊళ్ళో బ్రహ్మంగా గారు మొదలు పెట్టారు ఆరుపడే శబ్దం అనేసరి నరాగేస్తున్నాడు వెళ్ళాము ఎలా మీ సీట్ వచ్చింది నాకు అప్పుడే పెద్ద కాంపిటీషన్ ఏం లేదు ఆ రోజునే ఒకటి రాధాగారిని చూశాను బుల్లెట్ మీద వచ్చాడు వాటికి లేదు కాలేజీకి అందరూ చెప్పుకుంటారు ఆయనకి ఎన్ని సీట్లు నెల సీట్లు ఇచ్చేస్తారు తీసేసుకుంటున్నారు నాకు ఇవ్వకుండా ఉంటే బాగుండు అనుకున్నా కానీ నాకు సీట్లు ఇచ్చారు నేను ఇంటికెళ్ళి మా నాన్నగారితో నాటకం వేయాలి ప్రాణం లాగేస్తుంది ఆ హార్మని శబ్దం నేను మా నాన్నగారితో నెల సీట్లు రాలేదని చెప్పేశాను అయితే బతికేమైపోద్ది అని ఆలోచించాల కానీ ఆ నాటక తల్లి ఇలా మేము ముందు నిలబెట్టింది ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు అంతటి వ్యక్తికి నాటకాన్ని మళ్ళీ ఆ బెంగళూరులో నేను ఒక సీ చేశాను ఆయన చీఫ్ గెస్ట్గా ఉన్నారు గెస్ట్ హౌస్గా ఉన్నారు రాధాకృష్ణమూర్తి గారు అడిగారంట ఆయన తెలుగు విజ్ఞాన సమితి ప్రెసిడెంట్ ఆయన ఏం జరుగుతున్న కార్యక్రమం అంటే గొమ్మడి రాయవారో సింధు నేను చూస్తాను అన్నారు ఎందుకంటే మా గురువు గారు పద్మభూషణ్ ఏఆర్ కృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు ఆయన దాన్ని తీసుకుని వెళ్ళారు ఢిల్లీలో మళ్ళీ పద పీవీ గారు మళ్ళీ బాబుగారి గోపాలకృష్ణ గారిని కాళోజీ నారాయణరావు గారిని మా గురువు గారిని ముగ్గురి లంచికి పిలిచారు ఆ లంచికి వీళ్ళు మా గారితో పాటు నేను వెళ్ళాను వెళ్ళినప్పుడు మా గురువు గారు పరిచయం చేశారు వీడు పిల్లలు బాగా పాడతాడు అని పాడు అన్నాడు ఏదో పాడాను వీడు గొంతు వీడి పేక మంచిది అన్నారు కానీ బాగా నేను చెప్ప ఆ అభిమానంతో నన్ను గుర్తుపెట్టి అంతటి మహానుభావుడు నేను చూస్తాను గోపాలకృష్ణ నాటకం అంటే అంటే పరిగెత్తుకులు వచ్చారు రాధాకృష్ణదాస్ గారు నా సీన్ అయిపోయింది నువ్వు వేషం తీయద్దు ఏమిటి అంటే పెద్ద ఆయన ప్రధానమంత్రిగా నేను చూస్తా అన్నారు వారి నాటం అని చెప్పేసింది వచ్చేసిన తర్వాత దాదాపు ఇరవై పద్యాలు పాడినా కూడా బాగుంది బాగోలేదు సంతోషపడుతున్నాడా చెప్పేసి అది ఏం ఉండదు ఆయన తెలిసి ఎక్స్ప్రెషన్స్ ఏమి ఉండవు వింటాడు అంతే నేరేడు వేడు వాళ్ళ మంచి జోక్ చెప్పాడు ఆయన ఆయన ఫ్రెండ్స్ మిమిక్రీ చేసి ఆయన ఏం నవ్వబోతుండే అడిగాడట ఏమండి ప్రపంచంలో ఎంతో మందిని మెప్పించారు నవ్వించాను నేను కనీసం మీరు మొహంలో చిరునవ్వు కూడా లేదే సార్ అని అడిగితే ఎంతసేపు నవ్వు చిన్నవా అన్నాడు నేను చెప్పిన బాటిది మాకు వాళ్ళందరితోనూ గడిపే అదృష్టం మాకు హైదరాబాద్లో ఉండటం వల్ల నా పూర్వజన్మ సుకృతంలో దొరికింది సో అందుకని ఇంగు కట్టిన వాసన లాగా ఆ మహామొహుల మధ్య పెరిగినటువంటి గడిపినటువంటి సమయం వాళ్ళు చెప్పిన మాటలు విన్నటువంటి ఫలితం ఇవన్నీ కూడా నన్ను మీ ముందు మహామేధావుల ముందు నిలబెట్టి ఇలాంటి అవార్డులు తీసుకుంటే అర్హతలు తెచ్చిపెట్టాయి అని సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ అవార్డు నాకు ఇస్తున్నందుకు మా చంద్ర సుబ్బారావు గారిని ఆ కమిటీ పెద్దలందరినీ కూడా నేను కృతజ్ఞత చెప్తూ ఇందాక ఒక మాట చెప్పారు ಶಿವಮೃಷ್ಣ ವಿಗ್ರಹ ತೊಳಿ ಸಂದಾಗ ನೇರ ವಿರೂ ಪೂಜಾ ಸೋಮ ಸಮೇ ಒಪ್ಪೇ ವಿರು ನಮಸ್ಕಾರ